మనిషికి అధికారం ఇచ్చాడు, అన్నీ బాగానే ఉన్నాయి, పరిపాలించమన్నాడు. కానీ దాన్ని అనంతకాలంలోనే తన ప్రవర్తన వల్ల దాన్ని కోల్పోయాడు. ఇప్పుడు మనిషిని లోపరుచుకోగలిగాడు సాతాను. సాతాను లోపరుచుకున్నాడు కాబట్టి మనిషికి, ఎందుకంటే ఒకరిని జయం పొందుకోవాలంటే ముందు అతనిని ఓడించాలి. అప్పుడు ఆ రాజ్యం ఓడించిన వాడి వశం అవుతుందండి. సాతాను ఏం చేశాడు? మనిషిని ఓడించాడు. మనిషి ఏలుబడి చేయవలసిన దాన్ని తాను ఏలుబడి చేయటం మొదలుపెట్టాడు. ఇప్పుడు మన హృదయాల్ని ఎవరు ఏలుబడి చేస్తున్నారు? అమ్మా, సాతానేనండి. ఎప్పుడైతే మన హృదయాల్ని క్రీస్తుకు అంకితం చేసి క్రీస్తు ద్వారా మళ్ళీ తిరిగి మనము ఈ బానిసత్వం విడుదల పొందుకుంటామో అప్పుడు మన దేవుని మనుషులం అవుతాం.